కన్యారాశి రాసుల యందు ఆరవ రాశి అయినటువంటి కన్యారాశి ఈ సంవత్సరం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ప్రథమంగా ఇందులోకు కన్యారాశిలో విషయానికి వచ్చినట్లయితే ఉత్తరా నక్షత్రంలో ఉన్నటువంటి రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రంలో ఉన్న ఒకటి రెండు పాదములు కన్యారాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరమున కన్యారాశి జాతకులకి ఆదాయం పద్నాలుగుగాను, వ్యయం రెండుగాను, రాజ్యపూజ్యం ఆరుగాను, అవమానం ఆరుగాను ఉన్నది. ఈ సంవత్సరము కన్యారాశి వారికి యోగమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చును. వీరికి ప్రారంభకాలమున అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మొదటి మూడు మాసములు ఇబ్బందులు ఎదుర్కొంటారు. తదుపరి వచ్చేటువంటి తొమ్మిది మాసములు వీరు అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని చూస్తారు. ఇందులో ఉన్న విద్యార్థిని విద్యార్థులకి మెరుగైన జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షల యందు మంచి ఉత్తీర్ణతని వీరు సాధిస్తారు. అదే విధముగా విదేశీయానము కానీ లేదా వివిధ రంగాలలో ప్రయాణం చేయాలి అనుకునేటువంటి యువతకు ఈ సంవత్సరము మంచి జీవితం కలుగుతుంది. అదేవిధముగా ఈ సంవత్సరం ఉద్యోగస్తులు కూడా కొంత లాభకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. వారికి ప్రారంభంలో మూడు మాసాలు మినహాయిస్తే తదుపరి రానున్నటువంటి తొమ్మిది మాసాల్లో ప్రమోషన్లు, బదిలీలు జరిగి వారు కోరుకున్నటువంటి విధానంలో వారి జీవనం ఏర్పడేటువంటి అవకాశం అత్యధికంగా ఉంటుంది. ఇక పోయినట్లయితే ఈ రాశి వారికి వివాహము సాధారణంగా ఉంటుంది. కాస్త ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి జాతకుల దాంపత్య జీవితం కూడా కాస్త మెరుగుపడుతుంది. వివాదాల్లో ఉన్నటువంటి దంపతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సంవత్సరం పరిష్కారం వైపుగా వారు ప్రయాణం చేస్తారు. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సంవత్సరాంతమున వారి సంతానం పొందేటువంటి అవకాశము అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు మొదటి రెండు మూడు మాసాలు ఆర్థికపరమైనటువంటి అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మొదటి రెండు మూడు మాసాల్లో వారు కాస్త ఇబ్బందులు ఎదుర్కొని మధ్యమాసము నుంచి అంటే సంవత్సర మధ్యకాలం నుంచి వారు మెరుగైనటువంటి పరిస్థితుల్ని పొందే అవకాశం ఉంటుంది. ఇక చిట్ట చివరిగా రాజకీయంలో ఉన్నటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో వారు అనేక ఇబ్బందులని ఇంతవరకు చూసి ఉన్నారు. ఈ సంవత్సరం వారు కాస్త గుర్తింపు పొంది సంవత్సరాంతమున వారు గొప్ప పొజిషన్కి వెళ్ళేటువంటి అవకాశము కలుగుతూ ఉంటుంది. వ్యవసాయదారులు మాత్రము కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఈ సంవత్సరాంతము కూడా వారు అనేక ఇబ్బందులతో ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ చిట్ట చివరిన ఈ సంవత్సరాంతమున శుభాన్ని పొందేటువంటి అవకాశం కన్యారాశి జాతకులకు ఉంటుంది. శుభం భూయాత్.